పంట అయినా కూడా కానీ మనం డైరెక్ట్గా అమ్ముకోవడం వల్ల గిట్టుబాటు ధర రావట్లేదు. ఎవరైనా కూడా ఇచ్చినామంటే కూడా ఎందుకు మీది ఎక్కువ రేటు అంటున్నారు. అప్పుడు మనకేమవుతుంది, మనకు దాంతో మార్కెట్లో రేటుకే మనం అమ్ముకోవాల్సి వస్తుంది. చాలా సార్లు మన ప్రకృతి వ్యవసాయంలో మన వాళ్ళు చెప్తున్న మోడల్స్లో అన్నిట్లోనూ ఆముదాలు వేసుకోమని చెప్తున్నారు. ఆముదం గింజల నుంచి వచ్చిన గింజలు ఎక్కడ అమ్ముకోవాలో తెలియట్లేదు. మేము ఆముదాలు కొంటాము. మీరు కూడా ఆముదాలు మీరే వండి దాన్ని దంచి నూనె తీసి అమ్మొచ్చు. మేము మామూలుగా ఎద్దు గానుగలో తీసి అమ్మితే మేము 600 అమ్ముతున్నాం. మీరు రైతుగా వచ్చిన ఆముదాలని పళ్ళెంలో వేపి దంచి, యూట్యూబ్లో కూడా ఉన్నాయి, దంచి నీళ్ళల్లో వేసి ఉడకబెట్టి కానీ మీరు ఆముదం అమ్మారంటే 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు ఉంది మార్కెట్లో. ప్రతి ఒక్క దానికి దివ్య ఔషధం మా ఆముదము. ఆముదంతో కాటుక చేసుకోవచ్చు. ఆముదము బొడ్డుకు రాసుకున్నారంటే ఏ రకమైన సమస్యలున్నా ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతాయి. అరికాలకు రాస్తే రాత్రి నిద్ర పట్టకుండా ఉంటే నిద్ర పడుతుంది. అంతేకాకుండా ఎప్పుడైనా ఎవరికైనా మలబద్ధకం ఉంటే వాళ్ళందరూ కూడా రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నీటిలో 2 స్పూన్లు తీసుకున్నారంటే దాంట్లో నుంచి మీకు బాడీలో ఉండే ఓన్లీ జీర్ణక్రియ కాదు, ఉండే ఏ ప్రాంతంలో ఎక్కడైతే మనకు టాక్సిన్స్ అంతా ఉంటాయో వాటినన్నింటినీ కూడా తీసుకొచ్చి బయట వేసేస్తుంది. అంతేకాకుండా మన బాడీలో క్యాన్సర్ సెల్స్ ఏవైతే డెవలప్ అవుతున్నాయో వాటికి ఇప్పుడు లేటెస్ట్గా కనుక్కున్న జర్మనీ ఏమంటే, ఎవరైతే మనిషి ప్రతి 15 రోజులకో 20 రోజులకో ఒకసారి ఆముదం నూనె వాళ్ళ బాడీ మొత్తం పట్టిస్తారో వాళ్ళకి ఎవ్వరికీ కూడా క్యాన్సర్ సెల్స్ అనేది పెరగట్లేదు. ఒకవేళ క్యాన్సర్ సెల్స్ ఉండి వాళ్ళు కీమోథెరపీ ఇవ్వాలన్న వాళ్ళకి, రేడియేషన్ ఇవ్వాలన్న వారికి ఆముదంని ఎక్కడైతే ఆ స్పాట్ ఉంటుందో, ఎక్కడ క్యాన్సర్ వచ్చి ఉంటుందో ఆ స్పాట్కి ఆముదం రాస్తూ వస్తూ ఉంటే రేడియేషన్ ఎలా పనిచేస్తుందో, కీమోథెరపీ ఎలా పనిచేస్తుందో దానికంటే ఎక్కువ బాగా ఈ ఆముదం పనిచేస్తుంది. వాటి వల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. ఇది మన క్యాన్సర్ సెల్స్ అనేది ఒక్క రోజులో మన బాడీలో డెవలప్ కాదు. అది ఒక 15, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలుగా స్లోగా పేరుకుపోయి మళ్ళీ పెద్దదైన తర్వాతే అది క్యాన్సర్గా మారుతుంది. అది అన్ని రోజులు పేరుకొని పోయి మన బాడీలో అవశేషాలన్నీ ఉండకుండా ఉండాలంటే మనం ఆముదం వాడినట్లయితే వాటి బారిన మనం పడకుండా ఉంటాం. మేము ఈ గానుగలో ఓన్లీ ఆముదమే కాదండి, మేము 14 రకాల నూనెలు తీస్తాం. దాంట్లో మొదటిది వేరుశెనగ, నువ్వులు, కొబ్బరి, వెర్రి నువ్వులు, కుసుమలు, ఆవాలు, బాదము, ఫ్లెక్సీడు, సన్ఫ్లవరు, ప్లస్ వేప నూనె, కానగ నూనె, విప్ప నూనె తీస్తాము. ఇవి కాకుండా క్యాష్యూనట్ ఆయిల్ తీస్తాము, కలంజీ ఆయిల్ తీస్తాము. ఇవి కాకుండా మనము చాలా మంది ఆలివ్ ఆయిల్ అడుగుతున్నారు. ఈ ప్రాసెస్లో ఆలివ్ చేయడానికి కుదరట్లేదు, ఎందుకంటే అది డిస్టిలేషన్ ప్రాసెస్ కాబట్టి. ఫ్యూచర్లో కూడా దాన్ని ఎట్లా చేయాలనేది ప్లాన్ చేస్తున్నాము. సీతాఫలం ఆయిల్ కూడా ఒక్కసారి తీసాము, మళ్ళీ రెండోసారి తీస్తే అది రావట్లేదు. అది కూడా ట్రై చేస్తున్నాం. ప్రకృతి వ్యవసాయం కోసము సీతాఫల ఆయిల్ కూడా ట్రై చేస్తున్నాము, అది ప్రస్తుతానికి రావట్లేదు. ఈ ఎద్దు గానుగలో ఎందుకు తీయాలి, అన్ని మిషన్స్ వచ్చినాయి కదా, అవన్నీ పద్ధతులు ఉండంగా మళ్ళీ మీరు ఎందుకు వెనక్కి పోయారు అంటే, ఇదంతా భూమి గుండ్రంగా ఉన్నట్టు 360 ఇట్లా రౌండ్ రొటేట్ అయినట్టు మన భూమిలో మన మానవుడు స్టార్ట్ అయినప్పుడు ఏవే ఉన్నాయో వాటిలో ఏమేం టెక్నాలజీ ఉంది, దీంట్లో ఉండే మంచి ఏమేమి చెప్పలేకపోవడం వల్ల మనం రకరకాల అన్వేషణల్లో వేరే ఏదేదో కనుక్కున్నాము. అవన్నీ కనుక్కున్న తర్వాత వాటికంటే ఇది మంచిది అని తెలిసింది కాబట్టి మనం దీన్ని తీసుకున్నాము. ఇది ఎద్దు గానుగ నడపడం వల్ల మెయిన్గా ఏంటంటే చాలా మంది చెప్పడము, నువ్వు హెచ్ఎఫ్ జెర్సీ ఆవు పెట్టుకోండి, దాంట్లో నుంచి ఆవు పాలు వస్తుంది, మీకు ఎక్కువ డబ్బులు వస్తుంది అంటున్నారు. యాక్చువల్ ప్రాక్టికల్గా ఎవరైతే ఇక్కడ రైతులు ఉన్నారో హెచ్ఎఫ్ ఆవులు జెర్సీ ఆవులు మేపిన వాళ్ళకి ఎవరికి డబ్బులు రావట్లేదు. ఎందుకంటే పాలు మీరు ఆవు పెట్టుకుంటారా, ఆవులో నుంచి వచ్చే పాలలో మీకు 40% ఫీడ్కి వెళ్ళిపోతుంది, 20% మీకు ఆ గడ్డేసి ఉంటారు కదా పొలంలో వాటికి వెళ్ళిపోతుంది, 25 నుంచి 30% మాత్రమే. కాబట్టి దాని నుంచి మీకు ఏమీ ఆదాయం అనేది రావట్లేదు. అప్పుడు మనోళ్ళు ఏం చేస్తారు, ఆ 30% వచ్చినా కూడా రెండు ఆవుల్లో కలిపి ఎంత వస్తుంది, 6,000 వస్తుంది. సెక్యూరిటీ ఉద్యోగికి ఎంత వస్తుంది, 15,000 వస్తుంది. అలా ఆలోచిస్తారు. ఇక్కడ మేము ఆడ ట్రేలో పెట్టున్నాము ఆవు పిడకలు.
తక్కువ మాట్లాడు.
ఈ ఆవులన్నీ పేడేస్తాయి, వాటికి పొలంలో ఉండాల్సిన అవసరం లేదు, పాలు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఒక్కొక్క పిడక మేము 4 రూపాయల నుంచి 8 రూపాయల వరకు డిఫరెంట్ సైజెస్లో మేము అమ్ముతాం. ఖచ్చితంగా పేడ అయితే వేస్తుందా, పేడ ఆగిపోయేదేమి ఉండదు కదా. కాబట్టి పేడ నుంచి ఆదాయం పొందొచ్చు. ఒకవేళ ఆ పేడని ప్రతిరోజు మీరు ఇంట్లో హోమం లాగా వేశారంటే అగ్నిహోత్ర, మీ ఇంట్లో అందరికీ కూడా అట్మాస్ఫియర్ పీస్గా ఉంటుంది. ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం ఏమంటే పెళ్ళాం మాట మొగుడు ఇంటో, మొగుడు మాట పెళ్ళాం వింటరు. ఈ ఇద్దరు వినాలంటే ఖచ్చితంగా ఈ అగ్నిహోత్ర వేసినారంటే మీరు వాళ్ళ మాట వింటారు, వాళ్ళు మీ మాట వింటారు. ఎందుకంటే ఈ అగ్నిహోత్ర వేసినప్పుడు వచ్చే పొగలో మీకు బాక్సెస్ సర్ప్లస్ చేస్తుంది. మీరు ఆయన్ని తిట్టాలనుకున్నప్పుడు మీరు తిట్టరు, ఏం బాగున్నారు అంటారు. అదే మీరు ఇది లేదనుకో స్టార్ట్ అవుతుంది యుద్ధం. అట్లాంటి లేకుండా మన మెదడు పైన కూడా ఈ అగ్నిహోత్ర నుంచి వచ్చినటువంటి హవ్యస పనిచేస్తుంది. పూర్వకాలము ప్రతి ఊరికి ఒక గుడి ఉండేది, ఆ గుడికి ఒక పూజారి
రాని రాని.
వేసిన తర్వాత అలా ఉంటది. ఒకవేళ అగ్నిహోత్ర చేసిన తర్వాత వచ్చిన హవిస్ ఉంటది కదా, ఏదైతే బూడిద ఉంటుందో దాంట్లో మీరు ఉప్పు కొద్దిగా లవంగాలు వేసుకొని తెల్లారితో లేచి పళ్ళు తోముకోవచ్చు. టూత్ పేస్ట్ కొనే పని అవసరం ఉండదు. అదే బూడిదని మీరు జల్లు పట్టుకొని మీరు సామాన్లు కడుక్కోవచ్చు. విమ్ బార్ కోసం పోవాల్సిన అవసరం లేదు. ఇట్లా ప్రతి ఒక్క వస్తువు మీ పొలంలో నుంచి వచ్చిన ఆవు పేడ పంచితంతో మీరు చేసుకోవచ్చు. అంతేకాకుండా గోమూత్రం చాలా మంది అంటారు, మీరు ప్రకృతి వ్యవసాయం చేయమంటారు, పాలేకర్ గారు 30 ఎకరాలు చేయొచ్చు అంటారు, ఒక ఆవు ఒక ఆవుతో అంటారు. మాకు ఉండేది 2 ఎకరాలే సార్, మాకెందుకు ఆవు అంటారు. ఆవుతో రకరకాల ఉత్పత్తులు చేయొచ్చు. మీరు యూట్యూబ్లో కూడా చూడండి, రకరకాల ఉత్పత్తులు చేయొచ్చు. ఏది కూడా కానీ మీకు ఖర్చు అయ్యేది ఏమి ఉండదు. ఒకవేళ ఆవు పిడకలు కూడా మీకు ఎక్సెస్గా చేస్తే మాకు ఎవరైనా చెప్పండి, మేము కూడా ఎవరైనా అడిగారంటే సేల్ చేయిస్తాము. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ప్రతి నెల 2 నుంచి 4 కోట్ల బిజినెస్ ఓన్లీ ఆవు పిడకలే జరుగుతుంది. మనం అనుకుంటాం దానికి బిజినెస్ లేదని, అది 4 కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఉందని ఎవరికైనా పురోహితులకి వాళ్ళకి చెప్పారంటే ఖచ్చితంగా మీకు అది కూడా అమ్ముడుపోతుంది. అంతేకాకుండా గోమూత్రంతో మీరు ఫెనాయిల్ చేసుకోవచ్చు. గోమూత్రమే డైరెక్ట్గా మీరు ఇల్లు అలికారంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ. ప్లస్ అంతేకాకుండా ఈ ఆవు పేడ పంచితంతో మీరు ఒకవేళ ఏమీ చేయలేదు, మాకు పనుంది, మేమేమి చేసుకోలేకపోతున్నామని ఒక గుడ్డగా వేసేసినా కూడా దాన్ని కుండీలు చేయొచ్చు. మా దగ్గర కుండీలు చేసే మిషన్ కూడా ఉంది. ఆవు పేడనే కుండీలు చేసి అమ్మచ్చు. అంతేకాకుండా దీన్ని బొమ్మలు చేసుకోవచ్చు. మేము వినాయకుడు చేసాము, శ్రీకృష్ణుడు చేసాము, ఇట్లా బొమ్మలు కూడా తయారు చేసుకోవచ్చు ఆవు పేడతో. అంతేకాకుండా ఈ ఆవు పేడ మనము పౌడర్ అడుగుతారు, ఆవు పేడ పౌడర్ ఆన్లైన్లో అడుగుతారు. కేజీ 600 నుంచి 800 రూపాయలు ఉంది. మీరేమి చేయకుండా దాన్ని పౌడర్గా చేసినా కూడా మీకు అమ్ముడు పోతుంది. అట్లా మీకు ఆవుల ద్వారా వచ్చింది ఏది వేస్ట్ కాదు. మీరు ఓపికగా చేసుకున్నారంటే ప్రతి దానికి మార్కెట్ ఉంది. మీరు ఎవరిని మార్కెట్ అడగాల్సిన అవసరం లేదు. మీరేం చేసినారో దాన్ని మీ పిల్లలు ఎవరన్నా ఉంటే యూట్యూబ్లో పెట్టించండి, ఆటోమేటిక్గా బిజినెస్ జరుగుతుంది. ప్లస్ ఇదే కాకుండా దీంట్లో నుంచి నూనెలు తీయడం వల్ల ఏంటంటే, ఇప్పుడు మామూలుగా రోట్లో చట్నీ తినేవాళ్ళు ముందు ముసలోళ్ళు, పండ్లు రాలిపోయినా కూడా చిగురులతో ఇప్పుడు మంచిగా బిర్యానీ తింటా ఉన్నారు. మనము పండ్లుండి కూడా బిర్యానీ నవ్వలేకపోతున్నాం. ఎందుకంటే మనం తినే ఆహారంలో ఉండాల్సిన న్యూట్రియంట్స్ లేవు కాబట్టి మనం తినలేకపోతున్నాం. అంటే తినే ఆహారంలో అన్ని పోషకాలు లేవు కాబట్టి ఈ నూనె నుంచి, మామూలుగా నూనె మంచిది కాదమ్మా, నూనె ఎవ్వరూ ఎప్పుడు వాడకూడదు ఎక్కువగా. నూనె ఎందుకు వాడాలి అంటే మీరు చేసిన వంట ముందు ఫ్రిడ్జ్లు లేవు, ఏమీ లేవు, దాని ప్రిజర్వేటివ్స్ ఏమీ లేవు. ఆ వాడే మీరు చేసిన వంట సాయంత్రం వరకు చెడిపోకుండా ఉండాలంటే ఆ చెడిపోకుండా ఉండే దానికోసం పోపేసి కొద్దిగా నూనె పైన వేసేవాళ్ళు. ఆ వేస్తే 12 నుంచి 24 గంటలు మీరు చేసిన వంట చెడిపోకుండా ఉండడానికి మాత్రమే నూనెను వాడాల. మీరు నూనెని డీప్ ఫ్రై చేసి వాడకూడదు, అది ఎద్దుగానుగ నూనె అయినా కూడా. మీరు ఏదైనా కూడా వేడి తక్కువగా నూనెను వాడితే మీ వంటలో లేని పోషకాలని ఇది మీకు అందిస్తుంది. అంతేకాకుండా మనమందరూ ఇప్పుడు అల్యూమినియం అవి ఇవి పాత్రలు వాడుతున్నాం. ఇప్పుడు అదే కాకుండా మీరు మట్టి పాత్రలు వాడగలిగినట్లయితే మన పోషకాలు ఏదైతే మనం తినే ఆహారంలో ఉండదో వాటికి ఈ మట్టి పాత్రల నుంచి స్లోగా క్రమక్రమంగా దాంట్లో నుంచి మనం ఆహారంలో కలిసి ఆ డెఫిషియన్సీస్ అన్నింటినీ కూడా మనం బయటపడగలుగుతాం. చాలామందికి జింకు, బోరాన్ ఇవన్నీ డెఫిషియన్సీస్ ఉంటాయి. అవన్నీ కూడా మట్టి పాత్ర ద్వారా మనకు ఆటోమేటిక్గా ఏవేవైతే మన పోషకాలు మన ఆహారంలో లేవో అవన్నీ కూడా దాని ద్వారా మనకు రాగలుగుతుంది. అంతేకాకుండా మీరు ఈ కేవలం ఈ ఎద్దు గానుగలో వచ్చే నూనె కాదండి, వచ్చే ఆయిల్ కేక్స్ని మనం చాలామంది చెప్తున్నారు మాకు కొబ్బరిలో చాలా రకాల సూడి కొరికే పురుగులు ఉంటాయి అవి ఇవి అని. కొబ్బరిలో సూడి కొరికే పురుగు ఎవరు పోయి కనిపెట్టి దాన్ని తీయలేరు. అదే మనం ఆముదం పిండి నానబెట్టామనుకోండి, ఆటోమేటిక్గా ఆ పురుగు వచ్చి దీంట్లో పడి చచ్చిపోతుంది.
నానబెడితే
ఆముదం ఎక్కడ ఒక చోట 2-3 చోట్ల మీరు ఒక బుట్టలో ఆముదం పిండి నానబెడితే ఆ వాసనకు అది వచ్చేస్తుంది.
ఓకే.
అంతేకాకుండా మనం చేసే ఆ ప్రకృతి వ్యవసాయం చేసే విత్తనాలు ప్రతి ఒక్కటి త్వరగా పురుగు పడుతుంది. పురుగు పట్టకుండా మనం ఏం చేయాలంటే రకరకాల ప్రయోగాలు చేస్తాం, అవి ఏవి పనిచేయవు. మీరేం చేయాలంటే కొద్దిగా ఆముదము ఒక 10 చుక్కలు 20 చుక్కలు కేజీకి పట్టించేశారనుకోండి, అందులో పురుగు పడదు.
గింజలు అవన్నీ పట్టించి పెట్టేసేసుకోండి.
పట్టించి పెట్టేస్తే మీకు పురుగు పడదు. అంతేకాకుండా అమావాస్య రోజు, ప్రతి అమావాస్య రోజు, అలాంటి 2 నెలలకు ఒకసారి అమావాస్య రోజు మీరు గింజలను ఎండలో పోసినా కూడా మీకు త్వరగా పురుగు పడదు. కాబట్టి మీరు పురుగు పడే ప్రాబ్లంని ఇట్లా మీరు తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా వడ్లలో రెక్కల పురుగులు పడిపోతూ ఉంటుంది విపరీతంగా. ఆ రెక్కల పురుగులు పడిపోకుండా ఉండాలంటే మీరు ఎక్కడైతే వడ్లను నిల్వ చేస్తారో అక్కడ మీరు ఆముదం
మీరు మాట్లాడితే ఎట్లా?
చెక్కని మీరు అదే చోట మీరు 2-3 చోట్ల ఉంచినారంటే ఆ రూమ్లో మీకు ఆ రెక్కల పురుగులు అనేవి పెరగవు. అంతేకాకుండా మీరు బస్తాల్లోకి ఎక్కువగా పురుగులు వస్తూ ఉంటే పై నారగోతం అయితే నారగోతం పైన చిన్న పెయింట్ బ్రష్ తీసుకొని అక్కడక్కడ ఆముదం రాసారంటే కూడా మీకు పురుగు ఉధృతి చాలా తగ్గిపోతుంది.
తీసుకొని పోదాం.
ఆ ఆముదము ఒకవేళ బై మిస్టేక్ మీరు చేసిన వరిలోనో లేకుంటే గింజల్లోనో కలిపిన దానివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఎందుకంటే పూర్వం ఇవన్నిటిని ప్రాసెస్ చేసేటప్పుడు నువ్వులు కానీ కందులు కానీ ప్రాసెస్ చేసేటప్పుడు ముందుగా ఆముదం కానీ నువ్వుల నూనెను పట్టించే మిషన్లో పైన పొట్టు తీసేవాళ్ళు. కాబట్టి ఇది మీకు ఒకవేళ బై మిస్టేక్ దాంట్లో కలిసినా మీకు వచ్చే నష్టం ఏమీ ఉండదు.
దానికి మీకు ఆముదం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇంక చెప్పుకుంటా పోతే ప్రతి నూనెకి ఒక 15 నుంచి 20 రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు ఆటోమేటిక్గా మీరు అందరూ యూట్యూబ్ చూస్తూ ఉంటారు కాబట్టి ప్రతి నూనెకి దాని డిఫరెన్సెస్ ఉందండి. అంతేకాకుండా మేము ఇక్కడ మా ప్రకృతి వ్యవసాయంలో మీరు చేస్తే ఈ పంటలు ఏవైతే ఉన్నాయో మేము ఇప్పుడు చెప్పిన నూనె గింజలన్నీ మీరు ఏది చేసినా మీ ఐసీఆర్పి నుంచి సిఆర్పి నుంచి చెప్తే మేము కొనడానికి రెడీగా ఉన్నాం. ఒకవేళ మీరు ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే మేము ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాం. మేము ట్రైనింగ్ ఇవ్వడమే కాదు, మన వ్యవసాయ శాఖ కాకుండా పిఎంఎఫ్ఎంఈలో కూడా మీకు అందరికీ 35% వరకు కూడా ఈ ఎద్దుగానికి పెట్టుకోవడానికి సబ్సిడీ కూడా ఉంది. మీకు అట్లాంటి వివరాలు ఏం కావాలన్నా కూడా మేము చెప్పగలుగుతాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను. తర్వాత ఆడ జీవామృతం కాడికి వెళ్ళి ఒక 2 నిమిషాలు వెళ్ళిపోతుంది.